ఓ దేవుడా, ఈ మూతల కళ్ళు పెట్టు దేవుడా, నాకు కళ్ళు లేదు దేవుడా. దొరకాలి కళ్ళు. ఇలా కళ్ళు లేదు, ఏం లేదు. ఇప్పుడు ఎట్ట? ఈ పోరేడు పోరేడు తెచ్చే. వస్తే రాదా, నీ అవ్వ రావే, ఎడవేడవే.
అగో మా డాడీ పిలుస్తుంది, మా డాడీ దగ్గరికి పోకపోతే నన్ను కొడతాడు.
వస్తే రాదా, ఎడవైనవే? ఎవరాక ఇంత చూడత్తనావా? ఎడదచ్చినావు? ఆ చేతిలో ఉంది.
డాడీ చేతులు ఏం లేదు, ఏం లేదు. నీకేం కావాలో చెప్పు.
అవన్నీ కాదు, ఆ చేతిలో ఏముందో చెప్పు.
డాడీ నా చేతులు ఏం లేదు.
నువ్వు వినవా? సంగతి ఏం కాదు. నడు నడు నీ అవ్వ పోరి, నడు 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 నడువే. నా మీద చేతెత్తావా? అగ్గి పట్టి కాస్తా. చెప్పమంటే చెప్పవా? నడు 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 నడు. ఈ కట్టలకు లేదా? ఈ కట్టకు లేదు, నీ చేయి కావాలి. ఇది వేడిగుంది, పట్టు చేపట్టు. ఏ, పట్టు పట్టు. కాలిందా? కాలుతుంది, ఇంకా కాలుతుంది, కాలుతుంది. మరి చూచు, అదేంటి చూచే చూచే. ఈ ఫోటో కోసం ఇవన్నీ చేసినావా? ఈ ఫోటో నాకు నచ్చిందే ఇదే. ఈ సంగతి ఏంది? ఈ ఫోటో పని కూడా అయింది.
అద్దు డాడీ, అమ్మ ఫోటో ఇంపకు డాడీ, అద్దు డాడీ, ఉన్నది ఒక్క ఫోటో డాడీ, అద్దు డాడీ. అమ్మా నువ్వు ఉన్నప్పుడు నాకు గిన్ని బాధలు రాలే అమ్మ, నువ్వు లేకపోయేసరికి నాకు ఘోరంగా బాధలు వస్తున్నాయి.
ఏందే దాని గురించి బాగానే ఏడుతున్నావు? అదేమన్నా బంగారు కొండనా? ఆ సచ్చేది కాకుండా నీ అసుంటి దాన్ని నా ముంగడ పెట్టి చచ్చిపోయింది. దాంతో పాటు నిన్ను కూడా తీసుకోపోతా అయిపో. నీ అవ్వ, దాని ఫోటో పట్టుకుని చస్తున్నావా? నీ పని దాకా దాని ఫోటో మొత్తం ఎడక పడతావు. ఆ ఫోటో ఇయ్యే, ఫోటో ఇయ్యి.
వద్దు డాడీ,
చేయగలిసిన ఇంకా బుద్ధి రాలే. దీని మొఖానికి నీ మొఖానికి నాటకాలు చేస్తున్నావా?
వద్దు డాడీ, ప్లీజ్ డాడీ.
అది అద్దంటే అద్ద. దీని ముఖాన్ని చించి పడతా.
ఉన్నది ఎత్తుతే పోను.
దీని ముఖం కూడా నువ్వు చూడొద్దు.
వద్దు డాడీ, ఉన్నది ఎక్కపోడు.
చించేస్తేనే ఈ ఫోటో ఉండొద్దు, ఇది నాకు కనబడొద్దు. నడువే ఎల్లు, నా కోటలకు పైసలు తీసుకురాపో, తీసుకురాపోవే పో.
అగో గడవలు ఎడుతున్నట్టున్నారుగా. అయ్యో రాధమ్మనే ఎడుతున్నట్టుంది, పోయా నత్తారు రాక. ఆగా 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 ఆగా, ఏమైంది రాధమ్మ?
అయ్యో నానమ్మ, డాడీ కొట్టిండు.
అయ్యో ఎందుకు కొట్టిండో మరి వద్దాం పొమ్మ డాడీ. నా ఏం కాదు కదా, నేను బెదిరిస్తాపా.
వద్దు నానమ్మ, వద్దు వద్దు నానమ్మ.
విష్ణుగా లేతో లేవురా, లే విష్ణుగా లే.
నానమ్మ వద్దు నానమ్మ, మా డాడీ లేచిండంటే మళ్ళీ నన్ను కొడతాడు.
మీరిద్దరు వచ్చి రానా ఏంది? నాకు ఆడ ఉంటే మీరు అందరు ఇటు రారే, ఇటు రారే. ఏంది ఎందుకు వచ్చినావు, ఎందుకు తీసుకొచ్చినావు? కోటరు తెచ్చిర్రా? కోటరు తెచ్చినావా?
ఎందురా కోటలు అంటున్నావు? ఇక పోరం చాలా తెలివి లేదా, నువ్వు కళ్ళు లాక్కుంటావు అంటున్నావు.
నాకు సాధంత తెలివి లేదే. అయ్యో నువ్వు తీసుకపోవే, నువ్వు తీసుకపోయి సాదు సాస్తావా? చెప్పే, బాగా మాట్లాడుతున్నావు. సాదాన్ని వీడు ఎందుకు కోరుతున్నావే? పోవే పో. అవ్వ. నువ్వేం చెప్తున్నావు వీడ? పైసలు లేవా? తెప్ప నడు నడు నడు.
అరే మేము ఏం ఆటాడుకుందాం రా చెప్పుర్రి. ఏమైంది రాధక్క ఏడుతున్నావు?
ఏమైంది రాదక్క?
అరే మీ దగ్గర కొంచెం పైసలు ఉన్నాయారా? అక్క నా దగ్గర. అరే నీ దగ్గర ఉన్నాయారా?
అరే నా దగ్గర కూడా లేవురా.
నీ దగ్గర అరే సరే గాంధీరా, పోతున్నా. అమ్మా, నువ్వు ఉన్నప్పుడు మనం మంచిగా ఉంటాం. నన్ను ఎవ్వరు మంచిగా చూసుకుంటలేరు. నేను నీ దగ్గరికి వత్తమ్మా.
రాధమ్మా, రాధమ్మా.
ఎవరు? మా మమ్మీ వాయిస్ లెక్కనే ఉంది. అమ్మా, అమ్మా, అమ్మ, నాకు కనబడతలేవు, ఎక్కడున్నావు?
నేనే అమ్మా, రాధమ్మా.
అమ్మా, ఎక్కడున్నావు?
నీ పక్కపంటి చూడు, నేనే తల్లి, మీ అమ్మనే.
అమ్మ, ఎక్కడున్నావు అమ్మా? నాకు కనబడతలేవు, ఎక్కడున్నావు?
ఇన్నే ఉన్నా అమ్మా. నీ చేతులు చాపు ఒక్కసారి, కళ్ళు మూసుకో. రాధమ్మా, ఇటు చూడు.
అమ్మా, అమ్మా, నీ వెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
ఏడవకు మమ్మ, ఏడవకు.
ఇన్ని రోజులకి ఇవాళ వచ్చినావా అమ్మ? నేను కూడా నీతో వస్తా.
అట్లా అనకు మమ్మ, అట్లా అనకు. నిన్ను ఎవ్వలెవ్వలు ఏడిపించిర్రో వాళ్ళ సంగతి చెప్తా. ఫస్ట్ మీ డాడీ సంగతి చెప్తా నేను. ఏడవకు మమ్మ, ఏడవకు, నేనున్నా నీకు.
Hi friends, welcome to Vishnu Village Comedy.
ఇవాళ ఈరోజు చూసిర్రు కదా, ఈరోజు మేము చాలా మంచి షార్ట్ ఫిలిం తీసాం. అలా మంచి అంటే మంచి ఎమోషనల్ ఉంటుంది. మీకు ఇంకో ఇళ్ళ కన్క్లూజన్ పెట్టినాం. మీకు ఇంకొక పార్ట్ కావాలంటే మీరు చూడుర్రి, లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ కూడా పెట్టుర్రి. మీకోసం మీకు నచ్చినట్టయితే మళ్ళీ ఇంకో షార్ట్ ఫిలిం తీస్తాం మేము. బాయ్.
లైన్ వైజ్ తీస్తాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్,
బాయ్. Part 1, part 2, part 3 అన్ని విధాలుగా తీస్తాం. మీకు నచ్చితే కామెంట్ పెట్టుర్రి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న గంట బెల్ గట్టి కొట్టండి.
బాయ్. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న గడ్డ బిల్లని గట్టి కొట్టండి. బాయ్.
బాయ్.
మర్చిపోకుర్రి, Vishnu village comedy.